శివలింగం అంటే కింద పానవట్ అంతా అమ్మవారు లింగం ఈశ్వరుడు శివుడు ఎక్కడుంటే అక్కడ అమ్ముంటుంది అమ్ముంటే శివుడు ఉంటాడు ఆ ఇద్దరికి అభేదం ఒకప్పుడు శివుడు అంధకుడు అని ఒక రాక్షసుని సంహరించాడు సంహరించి కైలాసానికి వచ్చాడు రాగానే మొత్తం అక్కడున్న ప్రమథ గణాలు అమ్మవారి దగ్గర ఉన్న మాలిని వంటి గణాలు అందరూ కూడా శివుడికి మంగళహారతి పలికారు పార్వతి చిరునవ్వు నవ్వుతూ శివుడి దగ్గరకు వచ్చి ఈ జనమందరూ మీకు తెగ హారతి పడుతున్నారు మీరు ఏమి చేశారండి అని అంత ఒక భయంకర రాక్షసుని చీల్చి అండాను అన్నాడాను వాణ్ణి చంపే ముందు ఏం చేశారండి అన్నదేవిడ ఓహో వాణి కాలుతో తొక్కి చంపారు ఏ కాలు ఎడంకాలు ఎడంకాలు ఎవరిదండి అందేవిడ అర్ధనారీస్తుంది కదా శివుడు ఎడమకాలు ఎవరిది అమ్మవారిది ఎడంకాలుతో తొక్కి చంపారా కాలు ఎవరిది అనగానే ఆయన ఒక క్షణం ఆగి చిరుడ ఉలవి ఎడంకాలు ఎవరిది నీదే నువ్వే కదా అన్నట్ట మరి తొక్కి చంపింది నేనైతే ఈ వెర్రి జనం అంతా మీకు మంగళహారతి పడతారేమిటండి అందేవిడ నేనేదో పుణ్యం చేసుకున్నాను చంపేది రువైనా పనుడు చేసేదివైనా వంట చేసి పెట్టేది రువైనా పులిహేర పెట్టేది కీర్తి నాకు వస్తుంది అన్నాడు పుణ్యై పుణ్యముల చేత యశ కీర్తి లభ్యతే వస్తుంది ఎప్పుడో పుణ్యం చేసుకోబట్టి ఒక గొప్ప ఆవిడ పక్కన చేరితే ఆవిడ వల్ల ఆయనకి కీర్తి వస్తుంది అనమాట కాబట్టి పక్కన ఉన్న కీర్తి అంతా అమ్మవారిది